నీళ్ళని పోయినాయి అన్న కిందికి సముద్రంలో అక్కడ మేడిగడ్డ వీకినాక నీళ్ళని పోయినాయి,
హైలైట్ ఏంటంటే ఆడ మేడిగడ్డ కూలిపోయింది, అన్నారం కూలిపోయింది.
నీళ్ళే రావు.
అంటే ఇక గుండెనే పోయిన తర్వాత శరీరం ఉంటేంది, ఉండకపోతేంది. ఇప్పుడు ఈ మల్లన్న సాగర్ కానీ మిగతాది కానీ ఒక శరీరం అనుకుంటే అక్కడ గుండెకాయ మేడిగడ్డ, అన్నారం గుండెకాయ, గుండెనే ఆగిపోయింది పొట్ట. ఇక ఇది అక్కడికి వెళ్ళి నీళ్ళు ఎక్కడికెళ్ళి వస్తాయి, అదే కుంగిపోయింది. ఏమైందంటే భూకంపం వచ్చింది అంటారు. వి ప్రకాష్ అంటుండు భూకంపం వచ్చిందట అన్నారంలో, మరి మేడిగడ్డలో భూకంపం వచ్చిందట. వి ప్రకాష్ సార్ మరి మీ ఇంట్లో ఎందుకు రాలేదన్న భూకంపము? మీ ఎక్కడ రాలే? బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ఇళ్ళల్లో రాలే. ఇది చూడండి ఇక ఇవన్నీ కథలు ఏంటికి ఇవి పనికొచ్చేది కాదు, మన కాదు. ఇది చూడండి, ఇదండి మన సాగరు. ఎంఎస్సి ఎనభై వేల పుస్తకాలు ఇక్కడ, ఎనభై వేల పుస్తకాలు చదివి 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 రాళ్ళెత్తి కట్టిన ప్రాజెక్టు mallanna sagar project. మీరు చూడొచ్చు. అసలు ఇది కని విని ఎరగంది. మరి ఈ నీళ్ళు ఎటు పోతున్నాయి, ఎవరికి పోతున్నాయి, ఎక్కడ పొలాలు పండుతున్నాయి అంటే ఎక్కడికి పోవు, ఇట్లనే ఉంటాయి నీళ్ళు, ఇట్లనే ఉంటాయి. ఒక కేవలం ఎర్రవల్లి ఫామ్ హౌస్కు మాత్రమే పోతాయి. దాంట్లో ఒక వ్యక్తి ఉంటాడు, ఆ వ్యక్తి ఏం చేస్తాడో మీకు తెలుసు.
అన్న అన్న అటు కనపడేది కనిపిస్తుంది కదా ఆ డ్యాము,
నువ్వు ఒక పాట అందుకో.
అక్కడ ఆ ఊర్లన్నీ పోవటానికి కారణము ఆ వైపే ఎర్రవల్లి కాలువ, అదే కేసీఆర్ గారి ఫామ్ హౌస్కి వెళ్ళే కాలువ అది. అందువల్లనే ఆ ఊర్లన్నీ లేపేశాడన్న.
ఎట్లా ఏదైనా పాట అందుకోరాదు. ఏమనిపిస్తుంది ఇదంతా చూస్తే? ఇదంతా చూస్తే ఏమనిపిస్తుంది అన్న?
మల్లన్న సాగరు బాధితుల గోడు ఏమని చెప్పాలిరా, నేను ఎట్లాని వాడాలిరా. mallanna Sagar mallanna Sagar బాధితుల గోడు ఏమని చెప్పాలరా, నేను ఎట్లాని రాయాలిరా.
నేను ఎట్లని చెప్పాలిరా
ఇల్లు నిడిసి ఆ పల్లె నిడిసి చేను నిడిసి ఆ శిలక నిడిసి వలవల ఏడుస్తూ వలసెల్లిపోయిన మాకు బతుకు భారమాయరా ఈ సాగరు బతుకులురా, మా బతుకు ఘోరమాయరా మా సాగరు బతుకులురా.
డ్రైవర్ చెప్పు తెస్తాడు కోరసని
మల్లన్న సాగరు బాధితుల గూడు ఏమని చెప్పాలిరా, నేను ఎట్లాని వాడాలిరా, నేను ఏమని రాయాలరా, నేను ఎట్లాని చెప్పాలిరా.
చెప్పాలిరా అని చెప్పాలిరా ఇట్లాని
సింగపురం పల్లె సింగారము పల్లె కన్నీరు పెట్టింది ఎర్రవెల్లి ఆ పల్లె ఏడుస్తా ఉన్నది పల్లె పాడు నేడు
సింగారం ఎర్రవల్లి ఏడుస్తూ ఉంది పల్లె పాడు
గుండె బలిగినాది
పస్తులు ఉంటుంది పల్లె పాడు నేడు పస్తులు ఉంటుంది కృష్ణపూరు నేడు అష్టెళ్ళిపోయింది.
నేడు పస్తులో ఉంటుంది కిష్టాపూరు గుండె పగిలి వేముల ఘాటు
వే వేముల వేముగట్టు చూడురా నా పల్లె గోడు చూడరా, తిందామంటే తిండి లేక పిల్లలు పస్తులుంటండురా ఈ మల్లన్న సాగరురా.
రా
మల్లన్న సాగరు బాధితుల గోడు ఏమని పాడాలిరా, నేను ఎట్లా అని చెప్పాలేరా. లక్ష్మి లక్ష్మీపూరు ఆ పల్లె ప్రజలంతా వలసెళ్ళిపోయారురా, మాకు కన్నీ లెక్క మిగిలాయిరా.
లక్ష్మపూరులో
రాంపూరు ఆ రాంపూరు ఆ పిల్ల జల్ల అంత కన్నీళ్ళు పెట్టిండురా, మా బలపోత చూడండురా. బంజారు పల్లె గిరిజన తండాలు, బంజారు పల్లె గిరిజన తండాలు ఇక పోతా పోసిండ్రిరా, మమ్ములెల్లగొట్ట నేర్చేరా. మల్లన్న సాగరు బాధితుల గోడు ఏమని పాడాలిరా, నేను ఎట్లా అని చెప్పాలేరా.
గారు.
నువ్వు ఈ పల్లెలను మెడల బట్టి గెంటేసినట్టుగా పిల్ల జల్లనంతా ఒక బర్లను ఒక మనకు వాడు ఉంటాడుగా బర్లను కొనుక్కపోయేటోడు, అట్లా వాళ్ళని తీసుకొచ్చి ఒక బండ్లు ఎక్కించుకపోయి ఎక్కడో వదిలిపెట్టినావు. సరే వదిలిపెట్టినావు, వాళ్ళకి కావలసిన పంట పొలాలను, చేన్లను, చెలకలను, వాళ్ళ ఇంటి స్థలాలను, ఇండ్లను వదిలిపెట్టుకొని పోతే నువ్వు అక్కడ డబుల్ బెడ్రూమ్ అని ఇల్లు ఇచ్చినావు.
ఓకే.
డబుల్ బెడ్రూమ్ అని తను పక్క వాన వర్షాన్ని కుడుతుందట అక్కడ కొంతమంది చెప్తాండ్రు. ఇదా నీ పరిస్థితి ఇవాళ బంగారు తెలంగాణలో.